అందరికీ నమస్కారం. ఓ ఐదేళ్ల పాలనను, రేపు జరగబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అడుగులు వేసేటటువంటి వ్యక్తి కాదు భారత ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. వేయేళ్ల వికసిత భారత్, విశ్వగురు స్థానంలో భారత్ ఆయన మహాస్వప్నం. ఈ పదేళ్ల పాలన దానినే ప్రతిబింబిస్తుంది. ఆయన దేశీయాంగ విధానంలో అదే దృఢంగా కనిపిస్తోంది. కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే మూడు వందల డెబ్బై అధికరణం రద్దు సాహసోపేత నిర్ణయం. ట్రిపుల్ తలాక్ రద్దు ఆయన దయార్ద్ర దృష్టికి నిదర్శనం. భారత సమాజంలో ఏకాత్మత కోసం ఉద్దేశించినదే ఉమ్మడి పౌర స్మృతి. స్వచ్ఛ భారత్తో శ్రీకారం చుట్టి చంద్రయాన్ వరకు, ముద్రా రుణాల మొదలు అంకుర పరిశ్రమల వరకు, గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ యోజన మొదలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి వరకు, పిఎం ఫసల్ యోజన మొదలు పిఎం ఉజ్వల యోజన వరకు, మహిళా రిజర్వేషన్ల బిల్లు, సంక్షేమ పథకాల మొదలు మౌలిక సదుపాయాల కల్పన వరకు ప్రతి రంగంలో దేశం ముందడుగు వేసింది. విపక్షాలు మోదీ ప్రభుత్వ వైఫల్యాలు ఇవి అని చూపించలేకపోతున్నాయి సరిగ్గాను. ఓటమిని ఏకగ్రీవంగా అంగీకరిస్తున్నట్లే. అంతేకాదు, మోదీ ప్రభుత్వాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో మెచ్చుకుంటున్నాయి, మరో వంక భయపడుతున్నాయి. ఈ పదేళ్లలో మోదీ ప్రభుత్వం దశాబ్దాలుగా పరిష్కారానికి నోచుకోని ఎన్నో సమస్యలను చక్కబెట్టింది. ఐదు పదులకు పైగా దేశాన్ని పాలించిన కాంగ్రెస్ అసాధ్యమని చేతులెత్తేసిన అనేక సంక్లిష్ట సమస్యలకు మోదీ ప్రభుత్వం పరిష్కారం చూపింది. నిజానికి ఇంతకాలం ఏలిన వారు జటిల సమస్యలుగా చిత్రీకరించినటువంటి వీటిల్లో ఏ ఒక్కటి పరిష్కరించలేనివేమీ కాదు. కుహనాలౌకికవాదులు రాజకీయ ప్రయోజనాల కోసం భయాలను సృష్టించి వాటిని సున్నితమైనటువంటి సమస్యలుగా చిత్రించారు. ఆ వైఖరి ఫలితం భరతమాత నుదుటి కుంకుమ జమ్మూ కాశ్మీర్ ఏడు దశాబ్దాలకు పైగా ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రత్యేక చట్టం చట్రంలో బందీ అయిపోయింది. ఆ చట్టం పాకిస్తాన్కు ఉపకరించింది, మతోన్మాదాన్ని పెంచింది, సామాజిక న్యాయాన్ని కాలరాసింది. నిజానికి మూడు వందల డెబ్బై తాత్కాలిక ప్రాతిపదికన రాజ్యాంగంలో చేరినదే, దానికి శాశ్వత ప్రాతిపదిక అనేది లేనే లేదు. అయినా కూడా కాంగ్రెస్ పాలకులు మూడు వందల డెబ్బై రద్దు చేసే సాహసం చేయలేదు. మూడు వందల డెబ్బై రద్దయ్యే ప్రశ్నే లేదని, రాదని పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులతో సమానంగా ఇక్కడ ఫరూక్ అబ్దుల్లా, మెహబూబా ముఫ్తీ లాంటి వ్యక్తులు, హస్తం పార్టీ నేతలు ఉగ్రగర్జనలు చేశారు. అయినా కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయింది. అందుకే మోదీ గ్యారంటీ అంటే గ్యారంటీగా జరిగి తీరుతుంది అనే విశ్వాసం స్థిరపడింది. దశాబ్దాలుగా భారత జాతీయ జీవన స్రవంతికి దూరముగా ప్రత్యేకముగా ఉండిపోయిన జమ్మూ కాశ్మీర్ జాతీయ జీవన స్రవంతిలో అంతర్భాగమైంది. మోదీ సంకల్ప బలంతో అది సాధ్యమైంది. త్రీ సెవెంటీ రద్దు కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన జనసంఘ వ్యవస్థాపకులు స్వర్గీయ డాక్టర్ శ్యామాప్రసాద ముఖర్జీ ఆశయం నెరవేరింది. రక్త కాసారంలో శాంతి సుమాలు పూయించిన మూడు వందల డెబ్బై రద్దును అడ్డుకునేందుకు, పునరుద్ధరించేందుకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కుట్రలు జరిగాయి. ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం త్రీ సెవెంటీ రద్దును సమర్థిస్తూ తీర్పును ఇచ్చి త్రీ సెవెంటీ తిరిగి ప్రాణం పోసే ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసింది.
దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం చూపడంతో పాటుగా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు మోదీ ప్రభుత్వం తెచ్చిన పథకాలతో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు బహుముఖ పేదరికం నుంచి విముక్తి పొందారు. నిజానికి పదేళ్ల పాలనలో జరిగినటువంటి మేళ్లను మనం అలా చదువుకుంటూ పోతే నాలుగు కోట్ల డెబ్బై లక్షల బ్యాంకు అకౌంట్లు, ఆ అకౌంట్లలో నేరుగా వచ్చి పడుతున్న సంక్షేమ ఫలాలు, కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ వంటి ఉచిత బీమా, ఇలా వందకు పైగా పథకాలతో మోదీ ప్రభుత్వం పేదలను ఆదుకోవడంతో పాటుగా పేదరిక శాశ్వత నిర్మూలనకు ముందు చూపుతో అడుగులు వేస్తోంది. నిజానికి సంక్షేమ పథకాలు మన దేశానికి కొత్త కాదు. గత ప్రభుత్వాలు కూడా సంక్షేమానికి పెద్దపీటలే వేశాయి. అయితే అప్పటికీ ఇప్పటికీ తేడా ఉంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఇండి కూటమి హామీ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు మధ్య స్పష్టమైన వ్యత్యాసం ఉంది. కాంగ్రెస్ దృష్టిలో సంక్షేమం అంటే ప్రజల జేబుల్లో కరెన్సీ పెట్టడం, బీజేపీ దృష్టిలో సంక్షేమం అంటే పేద ప్రజల సాధికారత. మోదీ ప్రభుత్వం సాధికారత లక్ష్యంగా సంక్షేమ పంథాను అనుసరిస్తున్నది. అందుకే రెండు వేల పద్నాలుగులో ఎనభై ఆరు వేల రూపాయలుగా ఉన్న తలసరి ఆదాయం రెండు వేల ఇరవై నాలుగు నాటికి లక్షా డెబ్బై రెండు వేలకు చేరింది. అంటే ఇంచుమించుగా రెట్టింపు. ఒక్కసారి గతాన్ని గమనిస్తే ఇందిరాగాంధీ ఇచ్చిన గరీబీ హఠావో నినాదం ఎన్నికల నినాదంగా మిగిలిపోయింది. మరోవంక స్వయంగా రాజీవ్ గాంధీ ప్రధాని హోదాలో సంక్షేమం పేరున ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి రూపాయిలో కేవలం పదిహేను పైసలు మాత్రమే నిజమైన లబ్ధిదారులకు చేరుతోందని అన్న విషయం కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే అంతే ఉండదు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ పేరున పేదల సాధికారత సాధన లక్ష్యంగా మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఇప్పటికే ఫలితాలు ఇస్తున్నాయి. అయితే ఎంత చేసినా, ఎన్ని పథకాలు అమలు చేసినా చేయవలసింది ఎంతో మిగిలే ఉంది. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దస్ సాల్ మే తో సిర్ఫ్ ట్రైలర్ he దేఖా థా, పిక్చర్ అభి బాకీ హై అన్నారు. అవును, ఈ పదేళ్ల మోదీ పాలనలో మనం ఇంతవరకు చూసింది ట్రైలర్ మాత్రమే, చూడవలసిన సినిమా ముందుంది. అదలా ఉంటే మోదీ ప్రభుత్వం దేశ దృక్పథాన్ని మార్చేసింది. ఒక నిర్దిష్ట లక్ష్యం, ఒక నిర్దేశిత గమ్యం లేకుండా ఓటు బ్యాంకు రాజకీయాలే విధానాలుగా సాగుతూ వస్తున్న ప్రభుత్వ పంథాను మోదీ ప్రభుత్వం మార్చేసింది. అందులో భాగంగా మోదీ ప్రభుత్వం ప్రధానంగా గత ప్రభుత్వాలు పెంచి పెద్ద చేసిన ఆత్మన్యూనత భావాన్ని ప్రజల మనసుల్లోంచి తుడిచివేసింది. ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రపంచ దేశాల ముందు మనం తలెత్తుకునేలా చేసింది. ఆత్మనిర్భర్ భారత్ను ఆవిష్కరించింది. అగ్రరాజ్యం అమెరికా సహా ప్రపంచ దేశాలు మన పట్ల తమ దృక్పథాన్ని మార్చుకునేలా చేసింది. మోదీ పదేళ్ల పాలనలో ఇటు జాతీయంగా అటు అంతర్జాతీయంగా అద్భుత విజయాలను సొంతం చేసుకుంది. ఇది నిజం. మోదీ ప్రభుత్వం తీసుకున్న అసాధారణ నిర్ణయాలు, అసాధ్యం అనుకున్న జటిల సమస్యలకు చూపిన పరిష్కారాలు, సాధించిన అద్భుత విజయాలు పదేళ్ల పాలన ప్రత్యేకతగా ప్రపంచం ముందుంచింది. దేశ చరిత్రను మోదీకి ముందు, మోదీ తరువాత అనే కోణంలో చూసేలా దేశ గతిని, గమ్యాన్ని మార్చివేసింది. ముందు ఎన్నికల తేదీలు ఉన్న బడ్జెట్లో తాయిలాల పందేరం చేయకుండా నిభాయించుకున్న ప్రభుత్వం భారత చరిత్రలో బహుశా ఇదొక్కటే. ఎన్నికలు, అధికారం వంటి అంశాలకే పరిమితమైన పార్టీ కాదు బీజేపీ. దానికి ఒక నిర్దిష్ట లక్ష్యం ఉంది. గతం నుంచి నేర్చుకుంటూ భవిష్యత్తును చూసే నిర్మాణాత్మక దృష్టి ఉంది. సాంస్కృతిక జాతీయవాదం, సాధారణ ప్రజల సంక్షేమం అనే విధానాలతో ముందుకెళుతూ విజయం సాధించిన నాయకుడు నరేంద్ర మోదీ. ఆర్థిక ప్రగతితో పాటుగా అంతర్జాతీయంగా భారతదేశం ప్రతిష్ట పదేళ్ల కాలంలో వంద రెట్లు పెరిగింది. విశ్వగురు పీఠాన్ని అధిరోహించేందుకు సిద్ధమవుతోంది. ఈ పదేళ్ల కాలంలో అంతర్జాతీయ యవనికపై మన దేశం నమోదు చేసిన విజయాలు ఒకటి రెండు కాదు, ఎన్నో ఉన్నాయి. విజయవంతంగా నిర్వహించిన జీ ట్వంటీ సదస్సు భారతదేశం పట్ల ప్రపంచ దేశాల దృక్పథాన్ని మార్చివేసింది. కోవిడ్ వ్యాక్సిన్ విషయంలో మన దేశం పోషించిన పాత్రకు ప్రపంచమే తల వంచింది. ఇలా ఇటు వికసిత్ భారత్, అటు విశ్వగురు లక్ష్యంగా వేస్తున్న మోదీ ప్రభుత్వం అడుగులు మోదీని ఒక విశ్వసనీయ ప్రపంచ బ్రాండ్గా ప్రపంచం ముందుంచింది. అవును, అందుకే భారతీయ ఓటరు ఫిరేక్ బార్ మోదీ సర్కార్ అంటున్నారు. ఈ సంపాదకీయాన్ని వ్రాసిన వారు రాజనాల బాలకృష్ణ గారు, సీనియర్ జర్నలిస్ట్. దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.